హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. మొదటగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు వచ్చేసి హెల్దీ జొన్న ఇడ్లీ అండి. ఇది బరువు తగ్గడానికైనా షుగర్ పేషెంట్స్కైనా ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా జొన్నలు తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని కొలతకి ఒక గ్లాసు పెట్టుకోండి. నేనైతే 2 గ్లాసులు జొన్నలు తీసుకుని 2 గ్లాసులు జొన్నలు తీసుకోవాలండి. అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపగుళ్ళు. ఇప్పుడు షుగర్ పేషెంట్స్ వరిపిండితో ఇడ్లీ తినడానికైనా వరిపిండితో తినకూడదని అంటున్నారు కదా, దానివల్ల జొన్నలతో ఇడ్లీ వేసుకోవచ్చు, అలాగే దోశలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకున్నాం కదా, ఒక స్పూను మెంతులు, 2 స్పూన్లు శనగపప్పు, పచ్చి శనగపప్పు వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది, క్రిస్పీగా వస్తాయండి దోశలు. ఇప్పుడు రెండింటిని ఇలాగ కలిపి వాటర్ వేసి ఒక 2-3 సార్లైనా శుభ్రంగా కడగాలండి. ఈ జొన్నలను శుభ్రంగా కడిగి మనం నానబెట్టుకోవాలి. ఉదయాన్నే నానబెట్టి, ఉదయం అంటే నేను 10ంటికి నానబెట్టానండి, సాయంకాలము 7ంటికి. చూడండి, ఇవి కూడా శుభ్రంగా 2-3 సార్లు బాగా కడగాలి, బాగా నానతాయండి. వేరువేరుగా నానబెట్టక్కర్లేదు, ఒకే దాంట్లో కలిపి నానబెట్టచ్చండి. శుభ్రంగా కడిగి మనము మిక్సీ పట్టుకోవడమే. గ్రైండర్ అయినా పర్లేదు, మిక్సీలో అయినా పర్లేదండి, బాగానే వస్తాయి. బాగా మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా, కొద్ది బరకగా గట్టిగా పిండి గట్టిగా రుబ్బుకోవాలి. మనకు కావాలంటే వాటర్ కలుపుకోవచ్చు. చాలా హెల్త్కి చాలా మంచిది, షుగర్ పేషెంట్స్కి అయితే మరీ మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నిన్న 2 వాయిలు వేసాను. రెండు బాగా కలిపేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి పిండిని. ఎలా కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి.
పిండి
ఇప్పుడు నైటు మనం పిండిని, మనకు కావాల్సినంత పిండిని తీసుకుని నైట్ అంతా అలా వదిలేయాలి. చూడండి, ఉదయానికి బాగా ఉరుముతుంది, బాగా పులుస్తుందండి పిండి, చాలా బాగా వస్తాయి ఇడ్లీ. ఇలా ఉరమాలండి పిండి. మనము నైట్ అంతా పెట్టుకుంటే, బయట పెట్టుకుంటే ఇలా బాగా ఉరుముతుంది. ఇప్పుడు కావాల్సినంత ఉప్పు వేసుకుని, సరిపడా ఉప్పు వేసి బాగా కలపాలి. ఒకే వేలో కలుపుకొని మనము ఇడ్లీ వేసుకోవడమేనండి. ఒక గ్లాస్ వాటర్ వేసి, ఇడ్లీ గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసి, నేనైతే ఒక ఆవిరి గుడి వేస్తున్నాను.
ఒక ఆవిరి కుడుము, ఇది కూడా చాలా బాగా వచ్చింది. అలాగే ఇడ్లీ అయితే వరి ఇడ్లీ కన్నా ఈ ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చాయండి. ఒకసారి ట్రై చేయండి. వీటిని స్టవ్ మీద ఒక 10 నిమిషాలు అయితే సరిపోద్ది. ఇప్పుడు దోశలకి మనము ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీకి అయితే కొంచెము గట్టిగా కలిపాం కదండి పిండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి బాగా కలిపి మనం దోశ వేసుకోవడమే. స్టవ్ మీద ప్యాన్ పెట్టి దోశని వేసుకుని చూడండి, చాలా నైస్గా వస్తాయి దోశలు. ఇప్పుడు జీలకర్ర, మనం రెడీ చేసుకున్న క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఆయిల్ కూడా వేసి మనం రెండో వైపుని కూడా బాగా కాల్చుకుని మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. దోశ రెడీ అయిపోయింది. పల్లీల చట్నీ సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి 10 నిమిషాల తర్వాత ఇడ్లీ తీసానండి. అలా వేడి వేడి తీస్తే ముద్దలాగా వస్తాయి. ఇలా చల్లారిన తర్వాత తీస్తే నైస్గా వస్తుందండి ఇడ్లీ. చాలా బాగా వచ్చాయి చూడండి, స్పాంజీలా వచ్చాయి ఇడ్లీ. వరి ఇడ్లీ కన్నా ఇవి చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. షుగర్ పేషెంట్స్కి, బరువు తగ్గాలనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి ప్లీజ్.